INQUILAB T V prime time news కి స్వాగతం. దేశవ్యాప్తంగా బీజేపీ అనుసరిస్తున్న రాజ్యాంగ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జైబాపు- జై భీం- జై సంవిధాన్ అభియాన్ పాదయాత్రను ఎమ్మెల్యే శ్రీగణేష్ నాయకత్వంలో నేడు కంటోన్మెంట్ నాలుగో వార్డులోని గాంధీ కాలనీ గాంధీ విగ్రహం నుంచి పికెట్లోని అంబేద్కర్ విగ్రహం వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీగణేష్ మాట్లాడుతూ బీజేపీ చేస్తున్న మత రాజకీయాలు దేశాన్ని ముక్కలు చేస్తుందని, నినాదాలతో ప్రజలను మభ్యపెడుతూ జనాలను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుందన్నారు. బీజేపీ స్వార్థ రాజకీయాల కోసం అత్యంత పవిత్రమైన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ రచయితను అవమానపరుస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ దళిత రాజ్యాంగ వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి చైతన్యపరచడమే ఈ పాదయాత్ర ఉద్దేశమని అన్నారు. అధికారం ఒకే చోట కేంద్రీకృతం అవ్వకుండా అధికార వికేంద్రీకరణలో భాగంగా స్థానిక సంస్థలను ఏర్పాటు చేసింది రాజ్యాంగమని, కానీ ఆ రాజ్యాంగ స్ఫూర్తికి, ప్రజాస్వామ్యానికి తూట్లు పొడుస్తూ కంటోన్మెంట్ బోర్డులో ఎన్నికలు నిర్వహించకుండా ఐదేళ్లకు పైగా కేంద్ర ప్రభుత్వం నామినేటెడ్ మెంబర్తో పరిపాలన సాగిస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతోందని ఎమ్మెల్యే శ్రీ గణేష్ విమర్శించారు. ఈ పాదయాత్రలో ఎమ్మెల్యే శ్రీ గణేష్, జైబాపు- జై భీం- జై సంవిధాన్ అభియాన్ cantonment coordinator Vysya corporation chairperson Kalva Sujatha, Gandhi colony president Surekha Pal, స్థానిక కాంగ్రెస్ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అయిపోయింది మాది.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
నీ తలకాయ తెలిస్తే
నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బాపు, జై బాపు, జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్.
చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం, గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం నినదించాలో, బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో, విశ్వవ్యాప్తమైంది ఆయన ప్రతి నినాదం, గని అవగాహన లేకున్నది కొంత సమాజం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.